ప్రాచీన కాలంలో అయోధ్య నగరంలో అంబరీషుడు అనే మహాధర్మాత్ముడైన రాజు పరిపాలించేవాడు. అతను మహావిష్ణు భక్తుడు. క్రమం తప్పకుండా ఏకాదశి వ్రతం చేస్తూ ద్వాదశి నాడు పూజతో పరమభక్తితో ఆ ఉపవాసాన్ని విరమించేవాడు. ఒకరోజు అంబరీషుడు ఏకాదశి ఉపవాసం ముగింపు సమయానికి దూర్వాస మహర్షి తన శిష్య బృందంతో సహా అతని రాజమందిరానికి వచ్చారు. రాజు మహర్షికి వినమ్రంగా నమస్కరించి, మహర్షి, మీరు ద్వాదశి భోజనానికి నాతో పాటు ఉండండి అని ఆహ్వానించాడు. సరేనన్న మహర్షి స్నానం చేసి వస్తానని యమునా నదికి వెళ్ళాడు. కానీ ద్వాదశ గడియలు ముగుస్తున్నా మహర్షి తిరిగి రాలేదు. వ్రత నియమం ప్రకారం ద్వాదశి గడియలు ముగిసే లోపే ఉపవాస దీక్ష విరమించవలసి ఉంటుంది. ఇంకొక వైపు అతిథిని భోజనానికి ఆహ్వానించి అతిథి కన్నా ముందుగా మనం భోజనం చేయకూడదు. ఇది ధర్మ విరుద్ధం. ఈ ధర్మ సంకట స్థితిలో తులసి నీరు ఒక గుక్క తీసుకోవడం ద్వారా వ్రతమును పూర్తి చేయవచ్చన్న పెద్దల సూచనతో ఒక గుక్క తులసి నీరు తీసుకుని వ్రత సమాప్తం కావించాడు. సరిగ్గా ఇదే సమయానికి స్నానానికి వెళ్ళిన దూర్వాసముని తిరిగి వచ్చాడు. రాజు వ్రత సమాప్తం చేశాడని తెలియగానే మిక్కిలి కోపంతో ఊగిపోతూ, అతిథినైన నన్నే అవమానిస్తావా, చూడు నీకు ఎలా గుణపాఠం చెప్తానో అంటూ తన తలలోని ఒక వెంట్రుకను మంత్ర ఉచ్చారణతో నేలకేసి కొట్టాడు. అంతే, అందులోంచి ఒక భయంకరమైన రాక్షసుడు పుట్టి అంబరీషుణ్ణి చంపడానికే వచ్చాడు. కానీ అంతలోనే ఒక అద్భుతం జరిగింది. విష్ణుమూర్తి ఆయుధమైన సుదర్శన చక్రం అక్కడ ప్రత్యక్షమై ఆ రాక్షసుడిని చంపడమే కాకుండా దూర్వాసమునిని కూడా వెంబడించింది. దీంతో బెంబేలెత్తిన దూర్వాసురుడు రక్షించమంటూ బ్రహ్మ మహేశ్వరుల వద్దకు వెళ్ళగా వారు విష్ణుశక్తిని ఎదుర్కోవడం తమ వల్ల కాదని స్వయంగా విష్ణువునే శరణు కోరమని సలహా ఇచ్చారు. దీంతో విష్ణుమూర్తి కాళ్లపై పడ్డాడు దూర్వాసుడు. అప్పుడు విష్ణుమూర్తి, దూర్వాస, నేను భక్త సులభుడును, కావున నీవు ఆ అంబరీషుడినే క్షమించమని కాపాడమని అడుగు. అంబరీషుడు క్షమిస్తే సుదర్శనం నిన్ను వదిలేస్తుంది అన్నాడు. దాంతో గత్యంతరం లేక అంబరీషుడినే శరణు కోరాడు. అప్పుడు అంబరీషుడు, పరమాత్మ, ఈ వ్రత సమాప్తిలో నా తప్పేమీ లేదు, నన్ను మీరే క్షమించాలి అని చెప్తూ భక్తితో విష్ణుమూర్తిని ప్రార్థించగా సుదర్శనం శాంతించి అక్కడి నుంచి మాయమయ్యింది. ఇదండి అంబరీష దూర్వాసముని కథ. దీని ద్వారా భక్తి, సహనం, వినమ్రత ఇవి కోపాన్ని, దైవ శాపాన్ని జయిస్తాయి. మనసులో భక్ భగవంతుడు ఉన్నప్పుడు దైవశక్తి మన వెంటనే ఉంటుంది. నమస్తే.